మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. పెనుకొండ నియోజకవర్గ కేంద్రంలోని కియా పరిశ్రమ వద్ద నాలుగవ తేదీ జరిగే గౌరవ మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి రా కదలిరా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరిన సత్యసాయి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బికె పార్థసారధి.
రేపు నాలుగవ తారీఖున రా కదలిరా అనేటువంటి ప్రోగ్రాము పెనుగొండ నియోజకవర్గంలో కియా కార్ల పరిశ్రమ దగ్గర ఏర్పాటు చేయడమైంది. నాలుగో తారీఖు మూడు గంటలకి మాన్యశ్రీ జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ సభకి విచ్చేయడం జరుగుతోంది. అదేవిధంగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో, అదేవిధంగా వచ్చే ఎన్నికలు సుమారు దాదాపు నలభై ఐదు యాభై రోజులు ఉన్నటువంటి తరుణంలో ఒక చైతన్యం చేయాలనేటువంటి ఉద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు గారు రా కదలిరా ప్రోగ్రాంకి కియా దగ్గరికి రావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ రాష్ట్రం విఫలమైనటువంటి సందర్భంలో రేపు భవిష్యత్తుకి ఏ విధంగా మనం ప్రణాళికలు వేయాలి, రేపు భవిష్యత్తులో ఎలాంటి కార్యక్రమాలు చేపట్టాలి, అదేవిధంగా ఎన్నికల్లో చేపట్టేటువంటి ఒక కార్యక్రమాలను కూడా వివరించి, అదేవిధంగా జా ప్రజానీకాన్ని చైతన్యం తీసుకుని వచ్చి ఈ వైఎస్ఆర్ పార్టీని సముద్రంలో పడేసే విధంగా రేపు ఓడించేదానికి ప్రతి ఒక్క కార్యకర్త అందరూ కూడా సన్నద్ధం కావాలి, యుద్ధానికి సన్నద్ధం కావాలి, ఎన్నికలు గెలవాలనేటటువంటి ఉద్దేశంతోనే నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంతానికి, ముఖ్యంగా కియా పరిశ్రమ దగ్గరికి రావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా నాయకులైతేనేమి, కార్యకర్తలు అయితేనేమి, అభిమానులు అయితేనేమి, ప్రజానీకం అయితేనేమి అందరూ కూడా ఈ క్రమానికి విచ్చేసి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.